ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
ఓవరాల్‌గా అయితే మాకు బానే ఉంది. మంచి మంచివి అమ్మఒడి అని, రైతు భరోసా అని, ఆరోగ్యశ్రీ గురించి కానీ, ఇట్లా మొత్తం ఆరోగ్య జగనన్న ఆరోగ్య సురక్ష అని, అట్లా మంచి మంచివి అన్నీ బాగానే చూస్తున్నారు. జగనన్న గారు ఏమన్నా ఉన్నా కూడా జనాల్లో చెప్తున్నా కూడా మంచి రెస్పాన్స్ అనేది వస్తూ ఉంది. కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా అవన్నీ నిలదొక్కుంటా మంచిగానే ఉందని మేము చాలా సాటిస్ఫై అవుతున్నాము.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
ప్రస్తుతం అయితే ఆల్మోస్ట్ మా వైపు అయితే నేను ఎప్పుడు నేను వచ్చినట్టు నేను చూడలేదు. ఈ మాకు ఎప్పుడు ఎక్కువ టైం ఎనీ టైం ఎప్పుడు వచ్చింది అవినాష్ గారే మాకు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం చెప్తారా?
Very good person. అన్నిటికీ ఏదైనా సరే చిన్న అయినా పెద్ద అయినా ఏదైనా ఒక కాల్ చేస్తే మాకు మంచి అందుబాటులో ఉంటారు అవినాష్. నెక్స్ట్ వచ్చి ఇటువైపు మనకి కమ్యూనిటీ హాల్ అనేది ఒకటి ఉంది, అది చాలా ఇదిగా ఉండేది. అవినాష్ గారు కొంచెం దాన్ని పట్టించుకొని చాలా కేర్ తీసుకొని చాలా మంచిగా ఫేవర్గా మంచిగా అందరికీ అందుబాటులో ఉంచారు ఆయన.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
చాలా ఉంది, చాలా ఉంది. ఒకటని కాదు, ఫేవర్గా అయితే అన్నీ బాగున్నాయి.
ఇప్పుడు మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేమైతే DEVINENI AVINASH గారిని గెలిపించుకుంటాం.